హాయ్ అండి, welcome to our channel Latha Soul. నేను లత రంగనాథ్. ఇవాళ మంచి వీడియో అండి. ఏంటంటే 2-3 వంటలు కలిపి వ్లాగ్లా చేసి పెట్టాను, చూడండి. నా వంటలు అన్నీ చూసే ఉంటారు కానీ మళ్ళీ ఇంకోసారి అనమాట, ఇంకో వెరైటీస్ అంతే. చేపల పులుసు అండి, కొరమీను చేపల పులుసు. ఆల్రెడీ ఒక పాత వీడియో ఉంది కొరమీను చేపల పులుసుది, అందుకే నేను కంప్లీట్ చేయడం ఏం చూపించలేదు. మ్యాక్సిమం ఉడికిపోయింది. కానీ మంచి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది కొరమీను చేపల పులుసు. ఎక్కువ మసాలాలు లేకుండా చేసుకోవాలి, సూపర్ ఉంటుంది. దీంట్లో ఏమేమి వేసానంటే నేను ఆనియన్ 2 ఆనియన్స్ తీసుకొని కొంచెం పెనం పైన లైట్గా ఫ్రై చేసుకొని అది మిక్సీ పట్టి పెట్టుకున్నాను. అంతకుముందు జీలకర్ర, మెంతులు ఫ్రై చేసుకొని మిక్సీ పట్టి ఈ ఆనియన్ కూడా అందులో వేసి మిక్సీ పట్టేసాను. తర్వాత ఆయిల్లో ఈ మనం మసాలా ముద్ద ఉంది కదా, దాన్ని ఫ్రై చేసి అందులో టమాటా ముక్కలు, ఎన్ని టమాటాలు అంటే ఇది కేజీ కాబట్టి అది 4 తీసుకున్నాను. కొంచెం మన గ్రేవీ కావాలి కదా అన్నట్టు. అవి మగ్గిపోయినాక అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై అయ్యాక వాటర్ పోసి, మనకు మిక్సీ ఇది పట్టింటాం కదా, ఆ వాటర్ పోసి అది ఉడుకుతున్నప్పుడు నేను ఈ పేస్ట్ అయితే వేసాను, ఈ ముక్కలను అయితే వేసాను. ఇది పెద్ద గిన్నె తీసుకుంటే ఏమవుతుందంటే మనకు ముక్కలు చిరిగిపోవు అనమాట. ఇప్పుడు లోతు ఎక్కువ ఉన్న దాంట్లో తీసుకుంటేనేమో ఒకదానిపైన ఒకటి పడి ముక్కలు విరిగిపోతాయి. ఇట్లా సమానం ఉన్న పాత్రలో, వెడల్పాటి పాత్రలో తీసుకుంటే ముక్కలు విరగవు, మంచి గ్రేవీ ఉంటుంది. ముక్కలు కూడా ఎక్కువ ఉడకబెట్టకుండా తీసేస్తే సూపర్ టేస్ట్ వస్తుంది. కొరమీను అంటేనే టేస్ట్, ఇంకా మనం చేసే విధానంలో కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో వేసుకొని చూపిస్తాను. చాలా కాలుతుంది. ఎక్కువ నేనైతే మసాలాలతో ఎక్కువ యూజ్ చేయను, మరి మీరు ఎట్లా చేస్తారో ఏంటో. చేపకు ఎక్కువ మసాలా లేకపోతేనే దాని టేస్ట్, దాని రుచి వస్తుంది. మనం మసాలాలు ఎక్కువ వేసుకుంటే ఆ ఫిష్ టేస్ట్ పోతుంది, ఈ మసాలాలే ఉంటాయి. నేనైతే ఏం వేయనండి, చాలా బాగుంటుంది. ముండ్లు కూడా ఎక్కువ ఉండవు కాబట్టి ఈజీగా తినేసేయచ్చు. చాలా కాలుతుంది. బ్రౌన్ రైస్ కాకుండా వైట్ రైసే పెట్టాను, దీని టేస్ట్ మరి ఎట్లా వస్తుందో అని.
ఎక్కువ ఉడికించేస్తే మనం కలుపుతూ ఉంటే, స్పూన్ పెట్టి కలుపుతుంటే ముక్కలన్నీ ఇరిగిపోతాయి. కాలుతుంది, పట్టుకోవడానికి రావట్లేదు, చాలా వేడిగా ఉంది. కానీ గ్రేవీ అయితే పులుసు మొత్తం చాలా అంటే చాలా బాగుందండి. చింతపండు మర్చిపోయినా, చింతపండు వేయలేదని క్వశ్చన్ చేయకండి, వేసాను, మర్చిపోయాను చెప్పడం నేను. కాకపోతే ఎక్కువ పులుపు చేసుకోను నేను. చిన్న నిమ్మకాయ అంత సైజు ముద్ద మాత్రమే వేసాను చింతపండు. కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది నేను చేసే విధానం ఇది. నెక్స్ట్ ఇంకో కర్రీ ఏంటంటే గోట్ లెగ్స్ అంటే మేకకాల కూర. ఈ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, చూడండి. దాన్ని క్లీన్ చేసేసి ఉప్పు పసుపు కలిపి పెడతా అంతే. దీంట్లో కూడా హెవీ మసాలాలు అయితే దీంట్లో ఎంత తక్కువ మసాలాలు వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది, అంత బాగా తినవచ్చు, స్మెల్ కూడా రాదండి. కలిపి ఒక హాఫ్ అన్ అవర్ 10 నిమిషాలు పెట్టేసి ఇంకా మన ఇది తీసుకుంటాం కదా మన కుక్కర్లో, ఇది బయట ఉడకదు, కుక్కర్లోనే 10-12 విజిల్ తీసుకోవాలి. అయితే ఈసారి నేను చిన్నగా కొంచెం ప్రయోగం చేశాను అనమాట, మన ఛానల్ నేమ్ని సార్థకం చేద్దామని. కొన్ని ఆనియన్ కాదు, పొటాటో ముక్కలు, సొరకాయ ముక్కలు, వంకాయ ముక్కలు కొన్ని వేసాను అనమాట. కుక్కర్లో ఆయిల్ వేసి ఆనియన్, కరివేపాకు, 2-3 పచ్చిమిర్చి ఫ్రై అవుతుంటే అందులో ఈ ముక్కలన్నీ వేసాను అనమాట. ప్రయోగం చేసాను ఈసారి నేను. అప్పుడప్పుడు చికెన్లు కూడా వేసుకుంటానండి, చాలా బాగా వస్తుంది టేస్ట్. ఇట్లా పొటాటో ఇంకా బ్రింజాలు అట్లా వేస్తే చాలా బాగుంటుంది. దీంట్లో కూడా వేసాను. ఇవి మగ్గుతున్నప్పుడు మనం కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద అందులో కలపలేదు కదా, దీంట్లో వేసుకున్నాను అనమాట. ఉప్పు, పసుపు, కొంచెం మగ్గినాక అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసి, అది కూడా మగ్గినాక టమాటో వేసుకున్నాను అనమాట. టమాటో ఒక 4 అట్లా వేసింటా పేస్ట్, అల్లం వెల్లుల్లి ముద్ద. కానీ ఈ పాయా కర్రీ అంటాం కదా, చాలా బాగుంటుందండి. మసాలాలు మాత్రం వెయ్యొద్దు. బయట మనం పాయా కర్రీ తీసుకుంటే దాంట్లో కంప్లీట్ పడదు, అసలు మసాలానే ఉంటుంది, ఏముండదు అసలు. ఇది మేకకాల కూర అంటే వాడు నమ్మడు, అట్లుంటుంది అనమాట. కానీ మనం ఆ బోన్ సూప్ దిగాలి కాబట్టి మనకు ఎటువంటి మసాలా లేకుండా ఉప్పు కారం, ఎందుకంటే ఆ స్మెల్ పోవాలి కాబట్టి ఉప్పు కారం, అల్లం వెల్లుల్లి ముద్ద, పసుపు వేసుకోవాలి. వేసుకుంటే దాని టేస్ట్, దాని వాసన పోతుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది, బలానికి బలానికి కూడా మంచిది. మెత్తగా ఉడికిపోతుంది అండి. 10-12 విజిల్ తీస్తే చిన్న పిల్లలు కూడా తినొచ్చు.
చాలా బాగుంటుంది. మా ఇంట్లో నేను చేసాం మంత్లీ. ఈ చికెన్ మటన్ కన్నా ఈ మేక కళ్ళ కర్రీ ఫిష్ అయితే మంచిగా తింటారు. మా వారికి మటన్ ఇష్టం అని తను తెచ్చుకుంటారు. ఇదైతే బాగుంటుందండి, అందరు తింటారు. టమాటాలు కూడా వేసేసిన. ఇంకా ఇప్పుడు కలిపి ఇంకా విజిల్ తీయాలి దీన్ని. వాటర్ పోసుకుని విజిల్ తీయాలి, సూపర్ టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ బాబు అడిగిండని కొన్ని వడలు అయితే వేసాను, మంచిగా వచ్చినాయి. పల్లి పచ్చడి విత్ పచ్చడి, పల్లి పచ్చడి, వడ విత్ పచ్చడి అనమాట. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇది ఎలా ఉందో నాకైతే కామెంట్ అయితే పోస్ట్ చేయండి. బాగా వడలు అయితే బాగా వచ్చాయి, పల్లి పచ్చడి కూడా సూపర్ ఉంది. మా వాడు కూడా మంచి కుమ్మేసిండు. ఏదో ప్రయోగం చేశాను అనమాట, 2-3 వీడియోస్ కలిపి పెడదామని. చూసి ఎలా ఉందో కామెంట్ అయితే పోస్ట్ చేయండి. కొత్త ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఇటువంటి వీడియోస్ నాకు ఆల్రెడీ నా ఛానల్ ఉన్నాయి కాబట్టి వాటిని మళ్ళీ ఏమేమి వేసాను అని ఫస్ట్ నుంచి చూపించకుండా జస్ట్ కర్రీస్ చూపిస్తూ పోయినా అంతే. మంచి కుక్ అయిపోయింది. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.